ఒక యవ్వనస్తురాలైన ఉపాధ్యాయురాలు తన వేసవి సెలవులు గడపడానికి పర్వత ప్రాంతాలకు వెళ్తుంది. మరుసటి సంవత్సరం సిలబస్ విషయం చర్చిద్దామని చెప్పి ఆ యొక్క స్కూల్ కరెస్పాండెంట్ వ్రాసిన ఉత్తరం ఆమెకు అందలేదు, ఆమె దూర ప్రయాణం వెళ్ళడంతో. కాబట్టి సెలవులు అయిపోయిన తర్వాత ఆమె తిరిగి తన ఉద్యోగంలో చేరుదామని వచ్చేసరికి తనకి నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే ఆమె అప్పటికే ఆమెను ఉద్యోగంలో నుంచి తొలగించారని ఆ వార్త వింటది. తనెంతో టెన్షన్ పడిపోతుంది. ఎందుకంటే తను కట్టవలసిన అప్పులు అన్నీ ఉన్నాయి. తన చదువుల నిమిత్తం తను చేసిన అప్పులు, తన కుటుంబం నిమిత్తం చేసిన అప్పులు ఇంకా మిగిలి ఉన్నాయి. ఇప్పుడు తనకు ఉద్యోగం ఎంతో అవసరం. మరి ఇటు చూస్తేనేమో ఎంతో నిరాశపడుతున్నటువంటి స్థితి. మరి తల్లిదండ్రులు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోదామా అని అనుకు అను అనుకుంటుంది. కానీ ఒకసారి ట్రై చేద్దాం, ఈ ఈ ఊర్లో ఉన్న పాఠశాలలన్నీ చూద్దాం, పాఠశాలలు తెరవడానికి ఇంకా రెండు వారాలు గడువు ఉంది కదా అని ఎంత ఎంతో ప్రయత్నిస్తుంది. కానీ ఎంత ప్రయత్నించినా ఎక్కడ కూడా ఖాళీ లేదని అందరూ అంటూ ఉంటారు. అప్పుడు తను ఎంతో బాధతో, నిరుత్సాహంతో ఎంతో ప్రార్థిస్తూ ఉంటుంది, ప్రార్థిస్తూ ఉంటుంది, ప్రార్థిస్తూ ఉంటుంది. కానీ ప్రార్థనకి జవాబు రానట్టే తనకు అనిపిస్తుంది. ఎందుకంటే తను నిరాశలో తన సమస్య వైపు మాత్రమే చూస్తూ చేస్తుంది, దేవుని వైపు చూస్తూ కాదు, దేవునిపై ఆధారపడి కాదు, దేవునిపై నమ్మకము విశ్వాసముతో కాదు. అందుకే తను ఏ రిజల్ట్స్ పొందుకోలేకపోతుంది. కానీ తను చదువుతున్నప్పుడు ఒక సత్యాన్ని గ్రహిస్తుంది. పౌలు భక్తుడు అంటాడు కదా, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అన్న వాక్యం ఉంది కదా. దేవుడు సమస్తం సమకూర్చి నాకు మేలు కలుగుటకై జరిగిస్తున్నాడు. సమకూర్చి సమకూరుస్తున్నాడు. ఆ సమకూర్పులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి మంచిని మాత్రమే సమకూర్చే దేవుడు కాదు, అన్నిటినీ అది ఏదైనా సమకూర్చగలగడు దేవు సమకూరుస్తాడు. ఆ సమకూర్పులో ఏదైనా ఉంటుంది, కానీ చివరికి ఏంటో తెలుసా? మేలు కలుగుటకై. కాబట్టి ఆ వాక్యాలని ఆయన ఆమె గుర్తు చేసుకొని, దేవుడు సమకూరుస్తున్నాడు నాకు మేలు కలుగుటకే, దేవుడు ఏదో దీని వెనుక మంచి దాచాడు, నేను దీన్ని బట్టి ఎందుకు స్తుతించొద్దు, ఈ నిరాశను బట్టి దేవుని ఎందుకు స్తుతించొద్దు, ఈ ఇచ్చిన అవకాశాన్ని నేను ఎందుకు సద్వినియోగపరుచుకుని దేవుని స్తుతించకూడదు, నా నిరుద్యోగాన్ని బట్టి ఎందుకు స్తుతించకూడదు అని చెప్పి తను ఒక తీర్మానం తీసుకొని వెరీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి తను స్తుతిని ప్రారంభిస్తుంది. స్తుతిస్తూ ఉంటుంది. తను ఎదుర్కొంటున్న పరిస్థితిని బట్టి స్తుతిస్తూ ఉంటుంది. అయ్యా, నాకు నా జీవితంలో అనుమతించిన దీన్ని బట్టి నీకు స్తోత్రాలు, ఈ నిరుద్యోగాన్ని బట్టి నీకు స్తోత్రాలు, నీవు దీని వెనుక ఒక మేలు దాచి ఉంచావు నీకు స్తోత్రాలు, ప్రతి కీడు వెనుక ఒక మేలును దాచి ఉంచే దేవుడవయ్యా, ప్రతి కీడు వెనక ఒక ఆశీర్వాదాన్ని దాచి ఉంచే దేవుడవయ్యా, నా జీవితంలోనికి దీన్ని అనుమతించావు అంటే నీవు నీవు ఒక ప్రణాళికతో అనుమతించావయ్యా, నీకు స్తోత్రం అని దేవుని స్తుతిస్తుంది స్తుతిస్తూ ఉంది. చూడండి, దేవుడు శూన్యంలో నుండి సమస్తమును ఎంతో శ్రద్ధతో చేశాడు. మనిషిని మరీ శ్రద్ధతో చేశాడు. మరి అంత శ్రద్ధతో ఎంతో బాధ్యతతో చేసిన మనిషి జీవితంలోనికి దేవుడు ఏది పడితే అది నిర్లక్ష్యంగా అనుమతిస్తాడా?
అందుకే ఆ యవ్వనస్తురాలు తను ఇది దేవుని పరిపూర్ణ ప్రణాళికలోని అంతర్భాగమేనని ఎంతో దేవుని విశ్వసించి దేవుని స్తుతించడం ప్రారంభించింది. వందనాలు అర్పించడం, కృతజ్ఞతలు చెల్లించడం ప్రారంభించింది. ఒకవైపు స్తుతిస్తుంది, కానీ ఒకవైపు భయం, ఒకవైపు నిరాశ, ఒకవైపు నిస్పృహ, వస్తుందో రాదో అన్న అపనమ్మకం. కానీ వాటన్నింటినీ కూడా జయిస్తూ ఆ పోరాటం పోరాడుతూ రెండు రోజులుగా దేవుని విస్తారంగా స్తుతిస్తూ ఉంది. మూడవ రోజు ఉదయం లేవగానే తన పొరుగు వారైనటువంటి ఒక స్త్రీ మాట్లాడుతుంది. ఏమండి, మీరు ఒక మంచి క్రైస్తవ స్కూల్లో పని చేయవచ్చు కదా, మీరు క్రైస్తవ స్కూల్లో పని చేస్తే బాగుంటుంది, ఎంతో ఆత్మీయంగా చాలా చక్కగా ఉంటారు కదా, మరి మా కుమారుడు చదువుతున్న పాఠశాల ప్రిన్సిపల్ని మీరు ఎందుకు కన్సల్ట్ అవ్వకూడదు, ఎందుకు కలవకూడదు అని తను ఒక సలహా ఇస్తుంది. అక్కడ ఖాళీ ఉందో లేదో అమ్మకు కూడా తెలీదు, కానీ ఒక మాట అంటది, కలిస్తే బాగుంటుంది కదా అని ఒక మాట అనగానే ఆ స్త్రీ ప్రార్థన చేసుకొని దేవుని స్తుతించి దేవుని సన్నిధిలో గడిపిన తర్వాత వెంటనే ఆ క్రిస్టియన్ స్కూల్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అక్కడ మాట్లాడడంతో అక్కడ ఖాళీ ఉందని తను తెలుసుకుంటుంది. వెంటనే ఇంటర్వ్యూ జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూలో అన్ ఎంతోమంది వచ్చినప్పటికీ ఆ ఇంటర్వ్యూలో ఆ యవ్వనస్తురాలైనటువంటి ఆ స్త్రీ మాత్రమే అక్కడ ఉద్యోగానికి అర్హురాలుగా ఉంటుంది. తను నిజంగా ఎంతో సంతోషిస్తుంది. నేను దేవుని నమ్ముకొని ఆయన ఎంతో స్తుతించినందును బట్టే దేవుడు నాకు ఈ పరిస్థితిని ఈ రీతిగా మలిచాడు. నేను కోల్పోయిన ఉద్యోగం కంటే కూడా మంచి శాలరీతో దేవుడు నా నా జీవితాన్ని ఆశీర్వదించాడు. అలా కాకుండా నా నేను ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి భయపడిన తల్లిదండ్రుల ఇంటికి నేను ఎప్పుడో వెళ్ళిపోయి ఉండి ఉంటే ఇప్పటికీ నేను నిరుద్యోగిగానే ఉండేదాన్ని. అంత మాత్రమే కాదు, దేవుడు నన్ను లక్ష్య పెట్టట్లేదేమో, దేవుడు నా స్తుతిని వినడం లేదేమో, దేవుడు నన్ను నిర్లక్ష్య పెట్టాడేమో, దేవుడు నన్ను వదిలేశాడేమో అని దేవుని నేను నిందిస్తూ ఉండేదాన్ని. కానీ దేవుడు నా కొరకు మంచిది దాచి ఉంచాడు అని తను ఎంతో దేవునికి కృతజ్ఞురాలై జీవిస్తూ ఉంటుంది. నిజానికి ఆ టీచర్ ఉద్యోగాన్ని కోల్పోయింది, కానీ దేవుడు ఒక పరిపూర్ణమైన తన చిత్తంలో ఒక ఉద్యోగాన్ని ఏర్పాటు చేసి ఆల్రెడీ ఉంచాడు. ఆ టీచరు తన నిరుద్యోగాన్ని బట్టి కూడా దేవుని ఎప్పుడైతే స్తుతించడం ప్రారంభించిందో అప్పుడు దేవుడు ద్వారాలని తెరిచాడు, సరి అయిన ద్వారాలని తెరిచాడు. ఎవరి ద్వారా మాట్లాడాలో వారి ద్వారా మాట్లాడాడు. ఏ సమయంలో ఆ మాటలు తనకు వినబడాలో ఆ సమయంలో వినిపింపచేశాడు. అంతేకాని తను ఎదుర్కొంటున్న పరిస్థితిని బట్టి భయము, ఆందోళన, నిరాశ, నిస్పృహ, కృంగుదలలో సనుగుతూ గొనుగుతూ దేవుని నేను ఎంతో ప్రార్థించేదాన్ని, ఎంతో భక్తిగా ఉన్నాను, ఎంతో నీతిగా ఉన్నాను, ఎంతో మంచి చేశాను, ఎంతో నేను ప్రార్థించాను, ఏంటి ఇలా అయిపోయిందని ఆ దాన్ని బట్టి ఆమె సనగలేదు, గునగలేదు, దాని వైపు చూడలేదు. నిరాశ ఎదురైంది, కానీ దాన్ని జయిస్తూ దేవుని స్తుతించింది, ముందడుగు వేసింది. కాబట్టే సరైన సమయానికి తను ద్వా తన జీవితంలో దేవుడు ద్వారాలను తెరిచాడు. ఆల్రెడీ దేవుడు అక్కడ ఒక ప్రణాళికతో సిద్ధపరిచాడు ఒక ఉద్యోగాన్ని. కానీ ఎప్పుడైతే ఈమె స్తుతించిందో అప్పుడే ద్వారాలు తెరవబడ్డాయి. అంతేకాని దేవా నా జీవితంలో ఏంటి ఇలా చేసావు, నిరుద్యోగాన్ని బట్టి ఆమె సనిగి ఉండి ఉంటే ఇంకా ఆలస్యమైపోయేది, ఇంకా ఆలస్యమైపోయేది.
అవును, మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి మనం సనిగే సనుగు దేవుని కార్యాలను ఇంకా ఆలస్యమయ్యేలాగా, జాప్యం జరిగేలా చేస్తూ ఉంటాయి. దేవుడు మనందరి కొరకు ఎప్పుడో పరిపూర్ణమైన ఒక ప్రణాళికను సిద్ధపరిచి ఉంచాడు. మన కొరకు ఏది ఎప్పుడు అనుగ్రహించాలో ఆయన ఆల్రెడీ సిద్ధపరిచి ఉంచాడు. దాన్ని బట్టి మనం చింతించనవసరం లేదు. మనం ఎదుర్కొంటున్న పోరాటాలను బట్టి, పరిస్థితులను బట్టి చింతించనవసరం లేదు. చూడండి, ఆకాశంలో నక్షత్రాలను దేవుడు ఏం నిర్లక్ష్యంగా చేయలేదు. ఎంత శ్రద్ధగా చేశాడు. అవి కింద పడిపోకుండా ఎంత జాగ్రత్తగా వాటిని అక్కడ అమర్చి పెట్టాడు. వాటి వాటి కాలంలో అవి పని చేయనట్లు ఎంతగా చక్కగా అమర్చాడు. మరి నిన్ను నన్ను దేవుడు అజాగ్రత్తగా చేశాడా? లేదు కదా. మరి మన జీవితంలోనికి అంత అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా దేవుడు పరిస్థితులను అనుమతిస్తాడా? లేనే లేదు. మరి ఎందుకు పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ప్రతికూలంగా ఉంటూ ఉన్నప్పుడు దాన్ని బట్టి సనగడం ఎందుకు? దేవుడు ఏది అనుమతించినా మన మేలు కొరకే అనుమతిస్తాడని దాన్ని బట్టి కూడా మనం స్తుతిస్తే దేవుడు దాని వెనక దాచి ఉంచిన బహుమానాన్ని మనకిస్తాడు. అందుకే ఒక మాట ఉంటుంది కదా, ఓ సమస్య వస్తే వచ్చావు కానీ నువ్వు ఏది తెచ్చావో అది ఇచ్చి వెళ్ళు అని మనం అనాలి. ఏ సమస్య వెనక ఏ ఆశీర్వాదం దాగి ఉందో మనకు తెలీదు. కాబట్టి ప్రతి పోరాటాన్ని బట్టి కూడా దేవుని స్తుతించాలి. మనం నేర్చుకోవాలి ఈ సత్యాన్ని. ఎందుకు మనం కృంగిపోతూ, దిగులు పడుతూ, నిరుద్యోగం ఉందని, అప్పు ఉందని, అనారోగ్యం ఉందని, గర్భఫలం లేదని, ఇలా ఉందని, అలా ఉందని, అవమానాన్ని బట్టి, నిందను బట్టి కృంగిపోతూ నిరాశపడుతూ ఉంటే మన జీవితం అక్కడే ఆగిపోతుంది. ఆ సమస్య తీసుకొచ్చిన సా సాక్ష్యాన్ని మనం కోల్పోతాము. ఆ పోరాటము తీసుకొచ్చిన ఆ యొక్క పరిష్కారాన్ని మనం కోల్పోతాము. ఆ పోరాటం వెనక ఏ ప్రతిఫలం దాగి ఉందో మనకు తెలియదు కదా. అందుకే ఏది ఎదురవుతున్నా దేవానికి స్తోత్రమయ్యా అని ఎప్పుడైతే మనం స్తుతిని ప్రారంభిస్తామో దేవుడు తన కార్యాన్ని తను జరిగిస్తాడు. ఆటోమేటిక్గా ద్వారాలు తెరవబడుతూ ఉంటాయి. మన స్తుతి మనకు ద్వారాలను తెరుస్తుంది. మనం స్తుతిస్తూ ఉంటుండగా ఏ ద్వారం మన జీవితంలో తెరవబడాలో ఆ ద్వారం తెరవబడుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఏ పోరాటం గుండా వెళ్తున్నారో దేవుడికి సమస్తము తెలుసు. దేవుడు ఒక ప్రణాళికతోనే అనుమతించాడు. దేవుడు ఒక ఉద్దేశంతోనే అనుమతించాడు. దాని వెనుక దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. దాని దాని తర్వాత వచ్చే మహిమ నీ జీవితంలో ఎంతో అయి ఉండవచ్చు. కాబట్టి దాన్ని బట్టి సనగడం కంటే, దాన్ని బట్టి బాధపడడం కంటే, ఎందుకు నా జీవితంలో దేవుడు ఇది అనుమతించాడు అని దేవుని దేవుని ప్రశ్నించడం కంటే, దాన్ని బట్టి నిరాశ చెందడం కంటే, దేవా ఇది నా జీవితంలోనికి నువ్వు ఒక ప్రణాళికతో అనుమతించావు, దీన్ని బట్టి నీకు స్తోత్రం, దీని వెనుక నువ్వు ఇవ్వబోతున్న గొప్ప మహిమను బట్టి నీకు స్తోత్రం, ఈ సమస్యను నా జీవితంలో ఒక గొప్ప సాక్ష్యంగా మార్చబోతున్నావు, నీకు స్తోత్రం అని మనం వాటిని బట్టి ఎప్పుడైతే స్తుతిస్తూ ఉంటామో, ఈ స్త్రీ ఏ రీతిగానైతే కోల్పోయిన ఉద్యోగానికి కంటే కూడా రెండంతల జీతముతో రెండంతల వేతనము కలిగిన ఉద్యోగాన్ని దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. ఆ పోరాటంలో ఆమె స్తుతించింది. ఆమెకు భయం వచ్చింది, నిరాశ వచ్చింది, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోదామన్న ఆలోచన కూడా వచ్చింది. కానీ ఆ మాటలను ఏవి వినకుండా పెడచెవిన పెట్టి ఏది అనుసరించాలో అది అనుసరించింది. మనం వాక్యం చదివినప్పుడు ఏ సమయానికి ఏ వాక్యం గుర్తు రావాలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు గుర్తు చేస్తాడు. ఆ సమయానికి దేవుడు ఆ రీతిగా మాకు ఆ వాక్యాన్ని గుర్తు చేశాడు.
మనం మనకు కూడా దేవుడు ఈరోజు అదే మాట చెప్తున్నాడు. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అది ఏదైనప్పటికీ మంచి మాత్రమే కాదు, చెడు ఎదుర్కొంటున్నప్పటికీ, అది పోరాటమైనప్పటికీ, సమస్య అయినప్పటికీ, అది నష్టంగా ఉన్నప్పటికీ, కష్టంగా ఉన్నప్పటికీ, బాధ నొప్పి ఏది కలిగిస్తున్నప్పటికీ దాన్ని బట్టి కూడా మనం స్తుతించడం అలవర్చుకున్నప్పుడు దేవుడు దాన్ని కూడా మనకు మేలుగా మారుస్తాడు. అపవాది కొన్నిసార్లు మనం నిరాశలోనే ఉండిపోవాలి అని అనేక గోతులు తీస్తూ ఉంటాడు. అందులో మన జీవితం పాతి పెట్టబడాలని, మన ఆధ్యాత్మిక స్థితి పాతి పెట్టబడాలని అపవాది మన వెనక మన క్రింద గోతులు త్రవ్వుతూ ఉంటాడు. కానీ ఆ గోతులను దేవుడు మన పునాది కొరకే వాడుకుంటాడు. ఈ లోకంలో చూస్తుంటాం కదా, గొప్ప గొప్ప బిల్డింగ్స్ కట్టడానికి ఎంత గొప్ప లోతైన పునాదులను తీస్తూ ఉంటాడు. అపవాది ఎంత బలమైన లోతైన పునాది తీస్తే అంత బలముగా మనం పైకి ఎదుగుతాం. కాబట్టి దాన్ని బట్టి కూడా మనం స్తుతించాలి. అపవాది ఈరోజు మీతో పోరాడుతున్నట్లు మీకు అనిపిస్తుందా? ఎన్నో రకాలైన సమస్యలతో మీరు వేదన చెందుతూ ఉన్నారా? మదన పడుతున్నారా? కలత పడుతున్నారా? అయినా పర్వాలేదు, వాటిని బట్టి కూడా దేవుని స్తుతించండి. మనం ప్రతి విషయాన్ని బట్టి స్తుతిస్తే నిజంగా నిరాశపడం, సనగము, గుణగము. నిజంగా స్తుతించేవాడు సంతోషంగా ఉంటాడు. సనిగేవాడు ఎప్పుడు దుఃఖంలోనే ఉంటాడు. సనిగేవాడు ఎప్పుడు కృంగిపోతూనే ఉంటాడు. సనిగేవా సనిగేవాడు ఎప్పుడు అనారోగ్యం పాలవుతూనే ఉంటాడు. సనిగేవాడు ఎప్పుడు నిరాశలోనే ఉంటాడు. స్తుతించేవాడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. ప్రతి విషయం నందు స్తుతించేవాడు మరీ సంతోషంగా ఉంటాడు. కాబట్టి మీరు ఎదుర్కొంటున్న ప్రతి పోరాటంలో దాన్ని బట్టి దేవుని స్తుతించడం అలవర్చుకోండి. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, మన ఆశభంగము కానేరదు. స్తుతించేవాడు స్వతంత్రించుకుంటాడంట. స్తుతించేవాడు స్వాధీనపరుచుకుంటాడు. స్తుతించేవాడు సంతోషంగా ఉంటాడు. స్తుతించేవాడు సమాధానంగా ఉంటాడు. స్తుతించేవాడు దేవుని సన్నిధిని అనుభవించేవాడిగా ఉంటాడు. కాబట్టి ఆయనను స్తుతిద్దాం, ఆయనను సంతోషపెడదాం, ఆయనకు సమీపంగా బ్రతుకుదాం. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. Amen. Thank you all. Praise the Lord.